కబడ్డీ సౌండ్ ఏంటి ఇంత కిక్గా ఉంది?
సిక్సర్ సిక్సర్ కొట్టాడు రా మనోడు. రే చూడండి రా, బాల్ చూడు, గ్రౌండ్ దాటి వెళ్ళిపోతా ఉంది.
పదండి వెళ్ళి చూద్దాం.
సిక్సర్ సిక్సర్ అదరు కొట్టావా? ఏం షాట్ కొట్టాడు తెలుసా?
ఎర్రగడ్డకి వెళ్తావా ఏంటి?
రేయ్, ఏంటి తల ఉంచుకోవాలా? వాళ్ళెంత స్టైల్ చూపించారు, మనము చూపించాలి, వేరే దారి లేదు. మూసుకున్నాడు. ఎంతమంది వచ్చారో చూడండి, యువతి యువకులు, స్టూడెంట్స్, పిన్నలు, పెద్దలు, జనమా జన సముద్రమా లేక
లేరే.
ఏంటి ఎగతా చేస్తున్నావా? నువ్వు చెప్పరా, నువ్వు చెప్పు.
తాడేపల్లి వారియర్స్ కి చెందిన ముద్దు కృష్ణ జట్టు అలాగే హనుమాన్పేట ఆంజనేయులు ఓపెనర్లుగా దిగారు. ఇప్పుడు మొదటి బంతి వేయబోతున్నారు. అది హెలికాప్టర్ షాట్.
ఓవర్ చేస్తున్నారే.
రెండో బంతి బోల్డ్ దశగా వెళ్తుంది. అయ్యో బోల్డ్ అయిపోయాడు.
ఆంటోనీ టీం, భాషా టీం రెండు టీములు కూడా ఆఖరి రౌండ్ కి సిద్ధంగా ఉన్నాయి. రాధ ఆటని చూడడానికి ఇంకా 5 నిమిషాలు మాత్రమే సమయం ఉంది. ఎవడ్రాది లో యాంగిల్ లో సెల్ఫీ తీస్తున్నాడు?
లో యాంగిల్ సెల్ఫీ అంట్రా?
లో యాంగిల్ లో సెల్ఫీ అంట్రా?
అది చూసే భాగ్యం మనకు కలగలేదే.
అవునల్లుడు, అవును.
ఏంటి డిస్కషన్? క్లైమాక్స్ వచ్చింది, బాగా సౌండ్ పెంచండి.
అలాగే.
ఏమైంది?
కిడ్నీ నొప్పిగా ఉంది.
కిడ్నీ ఉండేది కింద.
కెప్టెన్, నేను నొప్పి తట్టుకోలేకపోతున్నాను కెప్టెన్, నన్ను కాపాడండి కెప్టెన్.
నేను వెళ్ళి వాడిని కాపాడనా?
ఎవరు నన్ను కాపాడట్లేదు, నన్ను నేనే కాపాడుకుంటాను.
రే రే దుర్మార్గుడు, ఆగరా.
పోతే పోయాడ్రా. ఓవర్ యాక్షన్ వీడు. What a shot! Oh deserve. చివరి వికెట్ పోయింది.
పోతే పోనే పోరా.
ఏంటి బామ్మ చనిపోయిందా? నేను వచ్చి తల ఊపిరి పెడితే ఆత్మ శాంతిస్తుందా బామ్మ?
రే మామ, నువ్వే ఒక తాత, నీకొక బామ్మ, అబద్ధం చెప్పకో.
అల్లుడు, నాకున్నది ఒకే ఒక బామ్మ.
వద్దు మావా,
అడిగితే ఫుల్ కొనిచ్చేది అల్లుడు.
మమ్మల్ని మోసం చేయొద్దు మామా, వద్దు మామా. రే, రే, మీరు ఎక్కడికి వెళ్తున్నారా? రే ఆగండి రా.
ఆగండి రా, మ్యాచ్.
నా ఐడియా వీడు దుబ్బేసాడే. హలో, ఏంటి హైదరాబాద్ లో సునామీయా? నువ్వు కాస్త మోస్తావా? ఏంటి 30 అడుగుల పైన అలలు వస్తున్నాయా? నేను నమ్మలేకపోతున్నానే.
నేను నమ్మలేకపోతున్నాను.
వీడికి నమ్మకం కలగట్లేదంట. నేను వెళ్ళి వీడియో తీసుకొస్తా. 2 minutes వచ్చేస్తా.
రేయ్,
నువ్వు నిజమైన తాగుబోతే బయటికి రారా చూస్తున్నావు.
తాగుబోతున్నారా?
పనికి మాలి.
కబడ్డీ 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 కబడ్డీ
ఉన్నారు.
కబడ్డీ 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 కబడ్డీ.
భలే ఆడుతుంది మామా.
కబడ్డీ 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 కబడ్డీ.
అరే రే, అంత లోపలే పట్టేశారే.
కబడ్డీ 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 కబడ్డీ.
రే ఎవర్రా నందిలా అడ్డం నించుంది?
నందిని కాదురా, కింగుని.
రే ఆడియన్స్ పిలవండి రా, మన క్రికెట్ కి లాక్కెళ్దాం. రే రండ్రా, రే ఆడియన్స్ రండి రండి, క్రికెట్ చూడడానికి వెళ్దాం రండి. ఈ కబడ్డీ మనకెందుకు, రండి రండి.
సూపర్ గా ఆడారు, సూపర్ గా ఆడారు.
ప్రజలారా, మా కెప్టెన్ అనుకుంటున్నట్టు మేము కబడ్డీ మ్యాచ్ చూడడానికి రాలేదు, ఈ రియాక్షన్ చూడడానికి ఇక్కడికి వచ్చాం. నువ్వు మాత్రం మా మ్యాచ్ చూడడానికి వస్తే కోటతో పాటు మ్యాటర్ కూడా ఇస్తాం. మ్యాటర్ అంటే మీరు అనుకునేది కాదు, బిర్యానీ.
రే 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 ఇక ఆపు. మీరు చేసిన ఓవర్ యాక్షన్ చాలు, ఇప్పుడు చూడు నా యాక్షన్.
విజయం సాధించిన వీర వనితలకు ట్రోఫీని ఇవ్వటానికి ఈ ఊరి నాయకుడు పెదరాయుడు గారిని స్టేజ్ మీదకు ఆహ్వానిస్తున్నాం. ఈ పోటీలో విజయం సాధించిన వీర వనితల్ని పొగడ్డానికి
రేయ్, తెప్పించారు, బయలుదేరు.
అవును, అలాగే తిన్నగా బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళు.
ఏంటి మన ట్రాక్ లోకి వస్తున్నారు? ఏదో ప్లాన్ చేస్తున్నారు.
ఆది గెలిచిన అమ్మాయిలందరూ ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటే మన పెదరాయుడు అక్కడ రొమాన్స్ చేస్తూ ఉన్నాడు. దీని గురించి మీ అభిప్రాయం?
మిస్టర్ ధోని కుమార్, ఇప్పుడు కావాలంటే అతనికి గిలిగింతలుగా ఉండొచ్చు, కానీ ఇవాళ సాయంత్రమే పెదరాయుడు రాసలీలలు అనే అద్భుత వీడియో వచ్చినప్పుడు అతనికి కొంచెం కోపం రావచ్చు.
ఇటు రారా. రే రే రే, ఏట్రా మీ ప్రాబ్లం? చెయ్యి పట్టుకున్నందుకు నా గొంతు పట్టుకుంటారా? బండిలో ఒకరిని రమ్మన్నందుకు వాట్సాప్లో వేసేస్తారా? ఏం బాబు, పంచాయతీలో ఫైన్ కట్టమన్నందుకే స్పైనల్ కార్డును పట్టుకుంటావా?
అది సరే, షారేట్లోనూ రొమాన్స్.
నువ్వు ముయ్యి. ఏం బాబు, నేనేం చేశానని ఇలా చేస్తున్నావు?
ఎందుకని మా మ్యాచ్కి రాలేదు?
ఏంటి మట్టతో బంతిని కొడతారా? అక్కడ బంతిని పట్టుకోవడం కాదు, ఇక్కడ బంతులు కబడ్డీ ఆడేశాయి.
నువ్వు పట్టుకున్నది కూడా మేము చూసాంగా.
వీడొకడు. అయ్యో, దీనికి అంత సీరియస్ గా చూస్తావేంది? ఇప్పుడు నేనేం చేయాలి? ఈ పోటీ ముగిసాగిచ్చే కప్పు నీ చేతుల మీదుగా ఇవ్వాలంటావు అంతేగా?
ఏదో మీరు చెప్పారు కాబట్టి చేస్తాం.
ఈ ఎంకైపాలెం గ్రామస్తులకి ఈ పెదరాయుడు చెప్పేది ఏంటంటే, ఈ పోటీ ఫైనల్ ఇచ్చే అది ఏంటబ్బా, ఆ కప్పుని నా తమ్ముడు ఊరి కోసం ఉరకలేసే ఉగ్రసింహం కొట్టేవన్నీ సిక్సర్లే.
చేతులు అలా పెట్టొద్దు, అది అయితే తినేవని మిచ్చరా? ఏం రైమింగ్ అయ్యా.
ముందు వీడితో సావాసం మానే.
విన్నావుగా, మీరు మాట్లాడండి.
అందువల్ల ఈ పెదరాడికి ఓ ముఖ్యమైన పని ఉండడం వల్ల ఈ కప్పుని నా తమ్ముడిస్తాడని ఈ పెదరాయుడు తీర్పిచ్చాడు.
పెదరాయుడు,
ఈ తీర్పు మార్చడానికి టైం లేదు. నేను మళ్ళీ కలుస్తాను. నమస్కారం, నమస్కారం, నమస్కారం.
పెదరాడు, తీర్పు మార్చండి.
ఎక్స్పోజింగ్ కబడ్డీ ఆడతావా? ప్రియమైన నా ప్రజలారా, జీవితం అంటే ఏంటి? ఉదయాన్నే లేస్తే కాఫీ, లేవకపోతే పాలు.
ఫోన్ ఎత్తితే ఇన్కమింగ్ కాలు, ఎత్తకపోతే మిస్డ్ కాలు.
జీవితంలో పోటీ ఉండొచ్చు, కానీ జీవితమే పోటీ కాకూడదు.
విన్నారుగా?
ధోని అభిమాన సంఘం తరపున పెద్దరాయుడు చెప్పారు కాబట్టి ఈ బహుమతి మీకు ఇస్తున్నాం, వచ్చి తీసుకోండి.
ఇదంతా ఓ కప్పని తీసుకోవడానికి వచ్చిన రాధగారికి
మన గురించి
ఈ చిన్న కప్పుని పెద్ద మనసుతో అందజేస్తున్న మా ధోని కుమార్ గారికి మీ తరపున అభినందనలు. రేయ్ చప్పట్లు కొట్టండిరా. కొట్టండి రా, కొట్టండి.
గెలిచారట.
ఏంటంట్రా?